బదరీ క్షేత్రంలో బదరీ క్షేత్రంలో చార్ధామ యాత్రకైనా అందరూ వెళుతుంటారుగా, దాంట్లో బదరీ క్షేత్రం, బదరీనారాయణ క్షేత్రం ఉంది. ఆ బదరీనారాయణ క్షేత్రంలో శంకరాచార్యుల వారు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడి విగ్రహమే లేదు దేవస్థానంలో. అక్కడ ఉండవలసినటువంటి అనాది కాలంగా పూజింపబడినటువంటి ఆ బదరీనారాయణుడి విగ్రహమే అక్కడ లే అక్కడ అక్కడ లేదు. ఏం జరిగింది అని విచారించినప్పుడు నాస్తికులు అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళని బెదిరించి వాళ్ళని భయపెట్టి ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి ఆ పక్కన ఉన్నటువంటి నారద తీర్థంలో పడేశారు. ఆ తీర్థంలో ఎవరు సామాన్యులు ఎవరూ దిగలేరు, విపరీతమైన చలి, అలాగే విపరీతమైనటువంటి లోతు, దానిలో ఎవ్వరూ దిగడానికి సాధ్యం కాదు. సామాన్యమైనటువంటి మనుషులు ఎవరూ దాంట్లో దిగలేరు. ఆ ది పడిపోయిన దాన్ని ఆ మూ లోపల పడేసిన మూర్తిని మళ్ళీ ఎవరూ తీయలేరు. వాళ్ళందరూ అదే అనుకున్నారు, ఈ మూర్తిని తీసి ఇక్కడ కనుక పడేస్తే మళ్ళీ ఎవరు దాన్ని బయటికి తీసుకురాలేరు అని అనుకున్నారు వాళ్ళు నాస్తికులు. ఆ మూర్తిని దాంట్లో పడేశారు. అప్పుడు శంకరాచార్యుల వారు వెళ్ళినప్పుడు ఆ మూర్తి కనపడకపోయేసరికి ఏం జరిగింది అని అంతా విచారించి అంతా తెలుసుకొని అప్పుడు శంకరులు ఆ దీంట్లోకి దిగి, ఆ నారద తీర్థంలోకి దిగి లోపల నుంచి ఆ మూర్తిని మళ్ళీ బయటికి తీసుకొచ్చారు. ఎలాగైతే ఆ శ్రీ మహావిష్ణువు భగవంతుడు శ్రీ మహావిష్ణువు తన యొక్క వరాహావతారంలో ఆ సముద్రం లోపల మునిగినటువంటి ఆ భూమిని మళ్ళీ ఉద్ధరించి అన్ని ప్రాణుల్ని అనుగ్రహించాడో, ప్రాణులందరికీ ఆధారమైనటువంటి భూమిని రక్షించి ఉద్ధర భూమిని ఉద్ధరించి అందరికీ అనుగ్రహించాడో, అదే రకంగా శంకరాచార్యుల వారు ఆ తీర్థంలో దిగి విపరీతమైనటువంటి చలి ఉన్నా కూడా దాంట్లో దిగి ఆ మూర్తిని మళ్ళీ ఉద్ధరించి తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. ఇదే విషయం పురాణంలో, స్కాంద పురాణంలో ఈ విషయం, బదరీ మహాత్మ్యంలో ఈ విషయం ఉంది. దాంట్లో పరమేశ్వరుడే ఈ మాటను చెప్తాడు. ఏమిటంటే, తతోహం యతిరూపేణ తీర్థాత్ నారద సంజ్ఞకాత్ ఉద్ధృత్య స్థాపయిష్యామి హరిం లోకహితేచ్ఛయా అని ఆ స్కాంద పురాణంలో బదరీ మహాత్మ్యంలో ఈ శ్లోకం ఉన్నది. అంటే ఈశ్వరుడు స్వయంగా ఈ మాటను చెప్పున్నాడు పరమేశ్వరుడు. ఏమిటంటే, నేను యతి రూపంలో, అంటే శంకరాచార్య అవతారంలో, శంకరాచార్యుడి రూపంలో నేను అక్కడ బదరీ క్షేత్రానికి వచ్చి ఆ నారద తీర్థంలో ఉన్నటువంటి మునిగి ఉన్నటువంటి ఈ నాస్తికులు ఇలా చేసినప్పుడు దాన్ని నేను ఉద్ధరించి మళ్ళీ అక్కడ ప్రతిష్ఠ చేస్తాను, లోకహితేచ్ఛయ, లోకానుగ్రహం కోసం నేను ఈ రకంగా చేస్తాను అని ఈశ్వరుడు అలా చేసి ఆ అనంతర కాలంలో దేవతలందరూ ఈశ్వరుని ప్రార్థించినప్పుడు శంకరులుగా అవతరించి ఈ రక ఇటువంటి కార్యాన్ని శంకరాచార్యులు వారు చేశారు. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో క్షేత్రాల్లో, తిరుపతి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అక్కడ యంత్రస్థాపన చేశారు, ధనాకర్షణ జనాకర్షణ యంత్రాన్ని స్థాపించారు. ఈ రకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో క్షేత్రాల్లో ఉద్ధార కార్యాన్ని చేశారు.